ఒకటవ ప్రశ్న, ధర్మశాస్త్రము దేవోక్తులు ఎవరి పరము చేయబడెను? ఆప్షన్ ఏ క్రైస్తవులు, ఆప్షన్ బి రోమీయులు, ఆప్షన్ సి ఎఫెసీయులు, ఆప్షన్ డి యూదులు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి యూదులు. రెండవ ప్రశ్న, ధర్మశాస్త్ర సంబంధమైన క్రియల మూలముగా ఏ మనుష్యుడు దేవుని దృష్టికి ఎలా తీర్చబడడు? ఆప్షన్ ఏ పాపిగా, ఆప్షన్ బి నీతిమంతునిగా, ఆప్షన్ సి భక్తునిగా, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి నీతిమంతునిగా. మూడవ ప్రశ్న, అందరూ పాపము చేసి దేవుడు అనుగ్రహించు దేనిని పొందలేకపోవుచున్నారు? ఆప్షన్ ఏ దేవుని ఉగ్రత, ఆప్షన్ బి అభిషేకము, ఆప్షన్ సి మహిమను, ఆప్షన్ డి కృపను. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి మహిమను. నాలుగవ ప్రశ్న, దేవుడు ఎవరికి దేవుడు? ఆప్షన్ ఏ యూదులకు, ఆప్షన్ బి అందరికీ, ఆప్షన్ సి అన్యజనులకు, ఆప్షన్ డి పైవన్నీ. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి పైవన్నీ. ఐదవ ప్రశ్న, సున్నతి లేని వారిని దేవుడు నీతిమంతులుగా ఎలా తీర్చును? ఆప్షన్ ఏ ధర్మశాస్త్రమూలముగా, ఆప్షన్ బి విశ్వాసమూలముగా, ఆప్షన్ సి ఏ మరియు బి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now.
సరైన సమాధానం ఆప్షన్ బి విశ్వాసమూలముగా. ఆరవ ప్రశ్న, క్రియలు లేకుండా దేవుడెవనిని నీతిమంతునుగా ఎంచునో ఆ మనుష్యుడు ఎట్టివాడు? ఆప్షన్ ఏ పాపి, ఆప్షన్ బి ధన్యుడు, ఆప్షన్ సి పరిశుద్ధుడు, ఆప్షన్ డి అభిషిక్తుడు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ధన్యుడు. ఏడవ ప్రశ్న, విశ్వాసము వలననైన నీతికి ముద్ర ఏది? ఆప్షన్ ఏ సిలువ, ఆప్షన్ బి అశ్విని చిహ్నము, ఆప్షన్ సి సున్నతి, ఆప్షన్ డి పైవేవి కావు. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి సున్నతి. ఎనిమిదవ ప్రశ్న, ఏది ఉగ్రతను పుట్టించును? ఆప్షన్ ఏ దేవోక్తి, ఆప్షన్ బి ధర్మశాస్త్రము, ఆప్షన్ సి అపవాది, ఆప్షన్ డి వాగ్దానము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ బి ధర్మశాస్త్రము. తొమ్మిదవ ప్రశ్న, నీ సంతానము ఈలాగు ఉండునని చెప్పిన మాటను బట్టి తాననేక జనములకు తండ్రి యగునట్లు నిరీక్షణకు ఆధారము లేకపోయినను నిరీక్షణ కలిగి నమ్మినది ఎవరు? ఆప్షన్ ఏ పేతురు, ఆప్షన్ బి దావీదు, ఆప్షన్ సి ఇర్మియా, ఆప్షన్ డి అబ్రహాము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ డి అబ్రహాము. పదవ ప్రశ్న, పాపము వలన లోకమునకు ఏమి సంభవించెను? ఆప్షన్ ఏ జీవము, ఆప్షన్ బి జలప్రళయము, ఆప్షన్ సి
మరణము,
ఆప్షన్ డి అగ్నివర్షము. Your time starts now. సరైన సమాధానం ఆప్షన్ సి
మరణము.